నమస్తే KADAPA VARTHA. కడప నగర మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు ఎట్టకేలకు కుర్చీకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాను దిగేదే లేదంటూ ఎంతగా మొరాయించినా, న్యాయస్థానాలను ఆశ్రయించినా, విచారణకు హాజరు కాకుండా వాయిదాలు వేసినా చివరికి పీఠం దిగ తప్పలేదు. ఆయన్ను పదవి నుంచి తొలగిస్తూ రాష్ట్ర పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పరిణామంలో కడప రాజకీయం మరోసారి వేడెక్కింది. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు మేయర్ ఉద్దేశపూర్వకంగా క్లాప్ ఆటోలను తగ్గించి కడప నగర వీధుల్లో చెత్త సేకరించడం లేదని ఎమ్మెల్యే మాధవిరెడ్డి గతంలో విమర్శించడం జరిగింది. చెత్త సేకరణలో ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వమే విఫలమయ్యాయని వైకాపా నేతలు ప్రతివిమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో మేయర్ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ఆయన ఇంటి ఎదుట కొంతమంది చెత్త వేశారు. ఈ పరిణామంలో ఎమ్మెల్యే మాధవి సురేష్ బాబుల మధ్య గొడవకు కారణమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యేకు వేసిన కుర్చీని తొలగించారు. దీంతో మేయర్ను కుర్చీ దించుతానని ఆమె సభలో స్పష్టం చేశారు. తదనంతరం మేయర్ కుటుంబీకులకు నిబంధనలకు విరుద్ధంగా నగరపాలక సంస్థలో వర్ధిని కన్స్ట్రక్షన్ కంపెనీతో రహదారి పనులు చేపట్టారని మాధవిరెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు ఆధారంగానే ఈ రోజు సురేష్ బాబు కుర్చీ ఖాళీ చేసి వెళ్లిపోవడానికి కారణమైందని తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.